ఏపీలోని రాయలసీమలో నదుల అనుసంధానంలో భాగంగా నిర్మిస్తున్న banakacherla ఎత్తిపోతల ప్రాజెక్టు విషయంలో తెలంగాణ తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తోంది. తాజాగా ఈ విషయంలో Chandrababu తో పోరాటానికైనా సై అంటూ తెలంగాణ Cm Revanth Reddy ప్రకటించారు. తెలంగాణలో విపక్షాలు Chandrababu తో రేవంత్ కుమ్మక్కయ్యారంటూ చేస్తున్న ఆరోపణలపై స్పందిస్తూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో రేవంత్ వ్యాఖ్యలపై తాజాగా ఏపీ సీఎం Chandrababu కూడా స్పందించారు. తెలంగాణ నుంచి ఏపీకి వచ్చి సముద్రంలోకి కలిసిపోయే మిగులు జలాల విషయంలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు సరికాదని సీఎం Chandrababu వ్యాఖ్యానించారు. సముద్రంలో కలిసే నీటి వాడకం విషయంలో సమస్యలు సృష్టించడం ఎంతవరకు సమంజసమని రేవంత్ను ప్రశ్నించారు. ఇప్పటికే గోదావరి నీటిని ఇరు రాష్ట్రాలు వాడుకుంటున్నాయని, ఆ మాటకొస్తే పోలవరం తప్ప మిగతా ప్రాజెక్టులు ఏవి అనుమతులు లేనివే అని అన్నారు. అలాగే మనం మనం కొట్లాడుకుంటే ఎవరికి లాభం అంటూ పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రిని Chandrababu ప్రశ్నించారు. అయినా తాను తెలంగాణపై ఎప్పుడైనా గొడవ పడ్డానా అని కూడా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. కృష్ణానదిలో అసలే తక్కువ ఉన్న నీటిపై గొడవలు పడితే లాభం లేదని రేవంత్కు సీఎం Chandrababu స్పష్టం చేస్తున్నారు. కొత్త ట్రిబ్యునల్ వచ్చాక కేటాయింపుల మేరకు ముందుకెళ్తామని రేవంత్కు ఆఫర్ ఇచ్చారు. అలాగే ఏపీ తెలంగాణ ఎవరి శక్తి మేరకు వారు ప్రాజెక్టులు కట్టుకుందామని కూడా ఆఫర్ చేశారు. అంతేకాని ఎవరు ఎవరిపై పోరాడాల్సిన అవసరం లేదని చెప్పారు. కూర్చొని మాట్లాడుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయని రేవంత్ రెడ్డికి సూచించారు. అలాగే కృష్ణానదిలో నీళ్లు తక్కువగా ఉన్నాయని, కొత్త ట్రిబ్యునల్ ఎలా కేటాయిస్తే అలా నీళ్లు తీసుకుపోదామని ఆయన ప్రతిపాదించారు. మరోవైపు గోదావరిపై నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుకు తాను ఎప్పుడూ అభ్యంతరాలు చెప్పలేదని కూడా రేవంత్కు Chandrababu ఈ సందర్భంగా గుర్తు చేశారు. కాబట్టి బనకచర్లకు అభ్యంతరాలు చెప్పొద్దని పరోక్షంగా ఆయన రేవంత్ను కోరారు. ఇదే వ్యవహారంలో ఏపీ సర్కార్ ప్రతిపాదిస్తున్న గోదావరి banakacherla link ప్రాజెక్టుతో తెలంగాణ ప్రయోజనాలు దెబ్బతింటాయని, వెంటనే దాన్ని అడ్డుకోవాలని కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ను Cm Revanth Reddy ఢిల్లీలో కోరారు. ప్రాజెక్టుకు ఫ్రీ ఫీజిబిలిటీ రిపోర్టును తిరస్కరించాలన్నారు. banakacherla విషయంలో గోదావరి జలాల వివాదాల ట్రిబ్యునల్ పంతొమ్మిది వందల ఎనభై ఏపీ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగుకు విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్ వ్యవహరిస్తున్నదని ఆయన ఫిర్యాదు చేశారు. తెలంగాణ ప్రయోజనాల విషయంలో తాము ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడబోమని, అన్ని వేదికల ద్వారా సామరస్యపూర్వక పరిష్కారానికి ప్రయత్నిస్తున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వ స్పందన అనుకూలంగా లేకపోతే సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని కూడా కేంద్ర మంత్రికి సీఎం రేవంత్ స్పష్టం చేసినట్లుగా తెలుస్తోంది. మరోవైపు ఇదే వ్యవహారంలో మాజీ మంత్రి హరీష్ రావు రేవంత్ రెడ్డిపై మండిపడుతూ ఉన్నారు. నల్లమల్ల బిడ్డకు నల్లమల్ల ఎక్కడుందో తెలియదని, సీఎం రేవంత్ రెడ్డికి ప్రాజెక్టులపై బేసిక్ తెలియదు, బేసిన్లు కూడా తెలియవని ఆయన విమర్శించారు. తాజాగా హరీష్ రావు మాట్లాడుతూ Cm Revanth Reddy మాట్లాడిన మాటలు రాష్ట్ర ప్రజలందరూ చూశారని, అసలు విషయాన్ని పక్కన పెట్టి సొల్లువాగుడు వాగుతున్నారని, బేసిన్ల గురించి బేసిక్ నాలెడ్జ్ లేకుండా ఆయన తన అవివేకాన్ని చాటుకున్నారని హరీష్ రావు మండిపడ్డారు. బ్యాగుల మీద ఉన్న నాలెడ్జ్ సీఎంకు బేసిన్ల మీద లేవని ఎద్దేవా చేశారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి మరీ రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి తమ అజ్ఞానాన్ని బయట పెట్టుకున్నారని ఆయన విమర్శించారు. దేశం ముందు పరువు పోయే పరిస్థితి దాపురించిందని, అవగాహన లేకుండా మాట్లాడటం రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యమని హరీష్ రావు ఈ సందర్భంగా గుర్తు చేశారు.